కీర్తనల గ్రంథం నూట నలభై నాలుగవ కీర్తన నాకు దుర్గమగు యహోవా సన్నుతింపబడునుగాక ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడయ్యున్నాడు ఆయన నాకు కృపానిధి నా కోట నా దుర్గము నన్ను తప్పించువాడు నా కీడము నేనాశ్రయించువాడు ఆయన నా జనులను నాకు లోపర్చువాడయ్యున్నాడు యహోవా నీవు నరులను లక్ష్యపెట్టుటకు వారు ఏపాటివారు నీవు వారిని ఎన్నిక చేయుటకు మనుషులు ఏపాటివారు నరులు వట్టి ఊపిరిని పోలియున్నారు వారి దినములు దాటిపోవు నీడవలేనున్నవి యహోవా నీ ఆకాశమును వంచి దిగిరమ్ము పర్వతములు పొగరాజునట్లు నీవు వాటిని ముట్టుము మెరుపులు మెరిపించి వారిని చెదరగొట్టుము నీ బాణములు వేసి వారిని ఓడగొట్టుము పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పింపు మహాజలములలో నుండి అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపు వారి నోరు వట్టి మాటలాడుచున్నది వారి కుడి చెయ్యి అబద్దముతో కూడియున్నది దేవా నిన్ను గూర్చి నేనొక క్రొత్త కీర్తన పాడెదను తంతుల సితారాతో నిన్ను కీర్తించెదను నీవే రాజులకు విజయము దయచేయి వాడవు దుష్టుల కడ్ఘము నుండి నీవు నీ సేవకుడైన దావీదును తప్పించువాడవు నన్ను తప్పింపు అన్యజనుల చీతిలో నుండి నన్ను విడిపింపు వారి నోరు వట్టి మాటలాడుచున్నది వారి కుడిచెయ్యి అబద్ధముతో అబద్దముతో కూడి ఉన్నది మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూలకంబముల వలె ఉన్నారు మా కొట్లు నింపబడి పలు విధములైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి మా గొర్రెలు వేల కొలదిగాను పదివేల కొలదిగానూ మా గడ్డి బీళ్లలో పిల్లలు చీయుచున్నవి మా ఎడ్లు గొప్ప బరువులు మోయగలవి మా వీధులలో ఉరుకులెత్తుట అయినను లేదు వాటిలో శ్రమగలవారి మొర్ర వినబడుటైన లేదు ఇట్టి స్థితి గలవారు ధన్యులు యహోవా తమకు దేవుడు గల జనులు ధన్యులు